హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను కొత్తగా లైవ్ స్టార్ట్ చేశాను. ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ అని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఈరోజు లైవ్లో ఒక చిన్న విషయం మాట్లాడదాం అనుకుని నేను ఈ లైవ్ స్టార్ట్ చేశాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. అలాగే ఈరోజు లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్, ఎవరో వచ్చారు ఒకరు, ఎవరో మీరు హాయ్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు హాయ్ అని పంపిస్తే మీ నేమ్ ఏంటో తెలియజేయండి. ఫస్ట్ నా లైవ్లోకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఎందుకంటే నేను కొత్తగా లైవ్ స్టార్ట్ చేశాను కదా. ఫస్ట్ వచ్చిన లైవ్ వ్యక్తికి నా యొక్క నమస్కారాలు. ఓకే ఫ్రెండ్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో ఒకసారి కామెంట్ చేయండి. ఏ ఊరు, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ లైవ్? మీ పేరు వచ్చేసి కృష్ణారావు, సి కృష్ణారావు గారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీరు గుడ్ మార్నింగ్ అని చెప్పారు, thank you. నా పేరు వచ్చేసి రాజ్ కళ్యాణ్. నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను ఈరోజే కొత్తగా. ఓకే సార్, హైదరాబాద్ నుంచా సార్? ఓకే ఓకే, నేను హైదరాబాద్లోనే ఫార్మసీ చేశాను, ఘట్కేసర్ దగ్గర హోలీమేరీ కాలేజీ. మీరు సార్, మీరేం చేస్తుంటారు? వర్క్ చేస్తుంటారా? ఏం వర్క్ చేస్తారు? సొంతంగా మా ఊర్లోనే నేను ఫార్మసిస్ట్, అంటే మెడికల్ షాప్ ఓపెన్ చేసుకొని జీవనాధారం చేస్తున్నాను. సార్ మీరు ఏం జాబ్ చేస్తుంటారు సార్? హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు మీరు? సార్ ఒక లైక్ చేయండి మీరు వచ్చినందుకు, thank you. First సబ్స్క్రైబర్గా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓన్గా నేను మెడికల్ షాప్ రన్ చేసుకుంటున్నాను. మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు సార్? నేను హైదరాబాద్లో చదువుతున్నప్పుడు హయత్ నగర్. బిజినెస్ చేస్తారా sir? Okay, good job, thank you sir. అలాగే ఒక లైక్ చేయండి సార్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ RajKalyan Videos. నేను ఓన్గా సాంగ్స్ రాస్తుంటా, అలాగే డైరెక్ట్ కూడా చేస్తుంటా. కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా తీశాను హైదరాబాద్లో, రామంతపూర్ దగ్గర, తర్వాత మన ఎల్బీ నగర్ దగ్గర, ఘట్కేసరి, ఇలా కొన్ని దగ్గర షార్ట్ ఫిల్మ్ తీశాను. RajKalyan Videosలో మన సాంగ్స్ కానీ, తర్వాత డైలీ ఏం చేస్తుంటారు అలాంటివి కొన్ని. హాయ్ సార్, రెండవ వ్యక్తి వచ్చారు మన లైవ్కు. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి మెసేజ్ చేయండి సార్. మళ్ళీ వెళ్ళిపోయారు. Thank you sir, వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినందుకు మీరు లైవ్లోకి. సార్ కృష్ణారావు సార్ గారు ఎక్కడ ఉంటారు మీరు హైదరాబాద్లో? మీది యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏంటి సార్? మీ ఛానల్ చెప్తే నేను మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మీరేమైనా వీడియోస్ పెడితే నేను దానికి లైక్ చేస్తూ మీకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటాను. ఓకేనా కృష్ణారావు సార్ గారు? టిఫిన్ అయిందా సార్ మీది? పంజాగుట్టలో ఉంటారా sir? Okay, thank you. Panjagutta, okay okay. నేను పంజాగుట్ట దగ్గర నుంచి కొంచెం ముందరికి వెళ్తే శ్రీనగర్ కాలనీ ఉంటుంది. శ్రీనగర్ కాలనీ నుంచి నేను ఫిల్మ్ నగర్కి వెళ్ళేవాడిని. అక్కడ ఉన్నప్పుడు హైదరాబాద్లో ఫిల్మ్ నగర్లో అసిస్టెంట్ డైరెక్టర్ ఏమైనా అవకాశాలు దొరుకుతాయని చెప్పి చాలా రోజులు తిరిగాను. కానీ ఎక్కడ మనకు అవకాశం రాలేదు. అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళి అక్కడ ఇక్కడ. కానీ ఇంకా నా ఫార్మసీ అయిపోయిన తర్వాత ఎంఫామ్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్ ఉంది కదా, అక్కడ జ్ఞానజ్యోతి కాలేజీలో ఎంఫామ్ కూడా అయిపోయింది అది. ఇంకా బయట ఎక్కడ బిజినెస్ జాబ్ చేయలేక ఊరికి వచ్చేసి, మాది ఊరు వచ్చేసి ఇక్కడ వనపర్తి సార్, వనపర్తి దగ్గర. ఓ ఇద్దరు వచ్చారు సార్, thank you. ఇంకా ఇద్దరు లైవ్లోకి వచ్చారు, వాళ్ళు ఎవరో మీరు సార్ మీ పేర్లు లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరో హాయ్ అని చెప్పండి సార్, కొంచెం గుడ్ మార్నింగ్ అని. సార్ మీరు ఎవరో ఇద్దరు వచ్చారు, చాలా thank you. నేను ఈరోజే లైవ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ ఒకరు వెళ్ళిపోయారు, ఇంకొకరు ఉన్నారు. ఆ ఒకరు ఎవరో కొంచెం గుడ్ మార్నింగ్ అని చెప్పండి, మీ పేరేంటి? Thank you sir. ఈ రోజే నేను లైవ్ స్టార్ట్ చేసినాక ముగ్గురు వచ్చారు, నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు మీరు. Thank you, thank you very much sir. మీరేమైనా ఛానల్ స్టార్ట్ చేశారా? మీరు మీ ఛానల్ ఏమైందో మాకు చెప్పండి, మేము మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాం. నా లైవ్కి రెండో వ్యక్తి వచ్చారు, మూడో వ్యక్తి కూడా వచ్చాడు ఇప్పుడు. Thank you sir, ముగ్గురు వచ్చిండ్రు లైవ్లో.
సార్ హాయ్ అని చెప్పండి. మీరు ముగ్గురు వచ్చారు కదా, ఇంకా ఇద్దరు ఉన్నారు ఎక్స్ట్రా వచ్చారు. Thank you. నా లైవ్ను ఇంత తొందరగా ఇద్దరు ముగ్గురు స్టార్ట్ చేస్తున్నారంటే చాలా thanks. మీ అందరికీ ధన్యవాదాలు. సార్ మీ పేరు? సెకండ్గా వచ్చిన లైవ్లో సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు మళ్ళీ. Thank you sir, మా లైవ్లోకి వస్తూ వెళ్ళిపోతున్నారు. కానీ మీ నేమ్ ఏంటి, మీరు అసలు ఎక్కడ ఉంటారు అనేది చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు లైవ్లోకి వచ్చి. Thank you sir. Srinivasarao గారు సార్, మీరు ఒక లైక్ అని చేయండి సార్. చాలాసేపే దీనిలో మన లైవ్లో ఉండబట్టి ఒక లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అసలు ఈరోజు లైవ్లోకి వచ్చిన నేను ఏం మాట్లాడాలో కూడా తెలియదు నాకు, ఈ లైవ్ ఎలా చేయాలని కూడా తెలియదు, కానీ స్టార్ట్ చేశాను live. Sir Srinivasarao sir, hello sir ఉన్నారా? ఉంటే హాయ్ అని ఒకసారి ఒక మెసేజ్ చేయండి సార్. సార్ శ్రీనివాసరావు గారు సార్, ఇంకొకరు వచ్చారు లైవ్లోకి. సార్ మీరు ఎవరో వచ్చినందుకు thank you. మీ పేరు ఏమైనా మెసేజ్ చేయగలుగుతారా సార్? హాయ్ అని ఒక మెసేజ్ చేయండి సార్ మీరు. హాయ్, thank you. ఇంకొకరు మన లైవ్కు యాడ్ అయినారు. సార్ నా పేరు రాజ్ కళ్యాణ్, నేను ఒక ఇద్దరు లైవ్లోకి వచ్చినారు. ఇంకా సార్ ఒకసారి మీరు లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి ఉన్నారు, చిన్న ఒక మెసేజ్ చేయండి సార్. అలాగే ఓ లైక్ వేసుకుంటే ఇంకా నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒకరు వెళ్ళిపోయారు, ఇద్దరు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఏంటి విశేషాలు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు? ఓకే, హాయ్ అని ఒక మెసేజ్ చేయండి సార్. అలాగే ఓ లైక్ చేస్తే మనకు ఛానల్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది, మనం లైక్ చేస్తున్నందుకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లైక్ చేయరా సార్? ఓకే, మళ్ళీ వెళ్ళిపోయారు ఇద్దరు. ఓకే సార్, శ్రీనివాసరావు గారు సార్ ఇంకా లైవ్లో ఉన్నారా సార్? మీరు అడగండి, ఏదైనా అడగండి, చెప్తాను నేను. నా దగ్గర ఏదో ఒక ఇన్ఫర్మేషను. నేను ఒక పాట కూడా పాడతా సార్, అప్పుడప్పుడు పాటలు కూడా పాడుతుంటా, మంచి కామెడీలు కూడా చేస్తుంటా. My channel name వచ్చేసి RajKalyan videos.
ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా రాజ్ కళ్యాణ్ 324 అని ఉంటుంది. ఒకసారి ఇన్స్టాగ్రామ్ కూడా సపోర్ట్ ఫాలో చేయండి. మళ్ళీ ఇద్దరు వచ్చినారు. Thank you sir. మళ్ళీ ఇద్దరు లైవ్లోకి వచ్చిండ్రు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మీ పేరేంటో మెసేజ్ చేయండి సార్. సార్ ఓకేనా? ఓకే. మళ్ళీ ఇప్పుడు జీరో అయిపోయారా? ఓకే. సరే, మనం మొదటిసారిగా లైవ్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ముగ్గురు వచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇద్దరు యాడ్ అయ్యారు లైవ్లో. సార్ ఎవరో లైవ్కి వస్తున్నారు కదా, ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి, మీ పేరు. ఓకే. ఇంకెవరున్నారు? పంజగుట్ట శ్రీనివాసరావు సారు ఇద్దరు. సార్ ఇంకోరు లైవ్లోకి వచ్చారు, మీరు హాయ్ అని ఒక మెసేజ్ చేయండి. ఓకేనా సార్? ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోయారు, ఇంకొకరే ఉన్నారు లైవ్లో. Okay. Okay sir, thank you. Srinivasarao గారు, మీరైతే లైవ్లో ఉన్నారు. మీరు పంజగుట్ట బిజినెస్ చేస్తున్నారు హైదరాబాద్ అని చెప్పారు. హాయ్ గుడ్ మార్నింగ్ అని కూడా చెప్పారు. Thank you Srinivasarao గారు. నేను మొదటిసారిగా లైవ్ స్టార్ట్ చేస్తున్నందుకు, నా లైవ్కి వచ్చేసినందుకు thank you, thank you so much. రెండో వ్యక్తి వస్తున్నాడు కానీ మెసేజ్ చేయడం లేదు. హాయ్ అని మెసేజ్ చేస్తలేడు, పేరు నేమ్. Okay, thank you. ఇప్పుడు అందరూ లైవ్ నుంచి వెళ్ళిపోయారు, జీరో అయింది. మళ్ళీ ఒకరు వచ్చారు లైవ్కి. హాయ్ సార్, బాగున్నారా? This is Raj Kalyan. Okay. Hi sir, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? సార్ మళ్ళీ ఎవరో లైవ్లోకి వచ్చారు. ఓకే, ఇంకేం చేయాలి మనం ఇప్పుడు? చాట్.